మాది నా పేరు సైదండి, కిష్టాపురం గ్రామం, చింతలపాలెం మండలం, హుజూర్నగర్ తాలూకా, సూర్యాపేట జిల్లా. ఈ బాల అనే బొబ్బ కానీ, ఇది మన నల్లికి కానీ, మరి ఏరే దా దా రోగాలు కూడా తట్టుకోవటం జరుగుతుంది. ఇది చూసుకోండి మీరు, కాపు మంచిగా పది రోజులకి పదిహేను పది పన్నెండు రోజులు కొట్టుకున్న మందు అంత మొద్దు కొద్దిగా మొద్దు ఇత్తనం మంచిగా అసలు మందుకు మందుకు అంత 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 ఇదిగా కొట్టాల్సిన అవసరం కూడా లేదు. అంత మందు పట్టే కాదు. పది పన్నెండు రోజులు కొట్టుకున్నా ఏమంత ఇబ్బంది పెట్టేది కాదు. బాగుంది బాల ఇత్తనం. వైర వైరస్ అనేసి బొబ్బ కానీ, మన నల్లికి కూడా కానీ నల్లికి కూడా కానీ బొబ్బ కానీ ఇంతవరకు నేను నల్లి మందు కూడా రెండు ఒకసారి కొట్టినాను, ఇంతవరకు కొట్టలేను నేను నల్లి మందు కూడా. బాగా భలే ఉంది, బాగుంది ఇత్తనం. నలభై క్వింటాల కాడికి చూసుకున్నా, మీరు వచ్చి చూసినా చేరు చూసినా బాగుంది. రైతుకి వేయాల్సిన ఇత్తనం ఇది.
మరి మీ సలహాగా ఏం చెబుతారు రైతులకి విత్తనం గురించి?
వేసుకోవటం
వేసు రైతుకి మంచి ఇత్తనం అండి, వేసుకోవచ్చండి మంచి. ఇది మందు కూడా మందు కూడా ఇయ్యాలనే కొట్టాలా, ఈ రేపే కొట్టాలా, అంత ఉధృతమైన జబ్బులు కానీ సోకద్దు దీనికి. అది బొబ్బ కానీ దోమ కానీ నల్లి కానీ దేనికి కూడా అంత ఎప్పుడు పడ్డా ఎప్పుడు పడ్డా అంత మండ సాగుతూనే ఉంటుంది, పింద పడుతూనే ఉంటుంది దానికి ఉండ టెక్నాలజీ.
పిచ్చి కాపు.
మరి దేనికి కూడా ఎన్ని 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 జబ్బులు వచ్చినా దీనికి అసలు ఏమాత్రం కూడా వంగదు ఇది.
నువ్వు చెప్పు బాబా.
అది కిష్టాపురం గ్రామం అండి. సైదా అనే అబ్బాయి ఎరాటి చేసిండు బాల అనేది హైబ్రిడ్ బాల. అయితే మాది సూర్యాపేట జిల్లా కిష్టాపురం గ్రామము. ఈ ఇత్తనం మంచిది, మామూలుగా లేదు. ఓయ్ మరి కింద నుంచి ఒకటే కాపు, పిచ్చి కాపు, ముప్పై ఐదు నలభై క్వింటాల దాకా కాపు, యమ కాపు పోయినా కూడా అసలు లేదండి.
పేరుకులుడు కానీ నల్లి కానీ
ప్రతి ఒక్క జబ్బు ఏది లేదు, మంచిగా ఉంది.
ఎప్పటికప్పుడు సాగుతూనే ఉండదు కొమ్మ.
ఏం కాపు ఏంది అసలు, ఏ రైతు అయినా కూడా వచ్చి చూసుకోవచ్చు. బో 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 ఏం కాపండి ఇది, చూడలేము అసలు రైతులు చేను అంత కాపు అన్నమాట.
ఓకే, చాలా బాగుందండి చేను. ఇప్పుడు కూడా మళ్ళీ పూత పింద మళ్ళీ సాగుతూనే ఉంది.
అమ్మో ఏం బాగండి అసలు,
మీరు కూడా చూడండి, వీడియోలో చూపిస్తున్నాము.
అసలు కల్లారా చూడలే.
ఇది ఎనిస్టా కంపెనీ వాళ్ళ బాలా అండి. ఈ హైబ్రిడ్ రైతులు చాలా సంతోషపడుతున్నారు. ఇప్పటికే ఫోర్ ఫీట్స్ దాటింది. చివరి తలకాపులు కూడా చూడండి అండి, తలకాపులు కూడా బీభత్సంగా కాసినాయి.
మంచిగా పింద పడిన పూత వచ్చిన దగ్గరల్లా కూడా పిందగా కన్వర్ట్ అవుతుంది. ఈ హైబ్రిడ్ అయితే రైతులు వాళ్ళ మాటల్లో వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదైతే చాలా బాగుందండి. ఈరోజు కిష్టాపురం జనవరి ముప్పయో తారీఖు. ఈ తారీఖు వచ్చినా కానీ చేను పుడుకు లేతోటలాగా ఉంది. చూడండి, మీకు కూడా తోట అర్థమైద్ది. పూత ఫ్లవరింగ్ మంచి మంచి ఇదిగా ఉంది. కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ హైబ్రిడ్ Henista seeds వాళ్ళ బాలా అనే హైబ్రిడ్ మొద్దు వెరైటీ అండి. దీన్ని వేసుకోవచ్చు. పంట కూడా విపరీతంగా పండుతుంది. తలకాపులు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఏ విధంగా పండిందో. కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ బాలా అనే హైబ్రిడ్ కంపల్సరీగా వేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir, thank you.